పుట్టా మధు గారు ఎప్పుడైతే కేవలం ఆడపిల్లల కోసం, వాళ్ళ యొక్క బాగోగుల కోసం సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర తెలిస్తే బాగుంటుందని చెప్పి నాతో మాట్లాడినప్పుడు ఎంతమంది వస్తారు, ఇంత హడావుడిగా చేస్తున్నారని చెప్పి నేను అసలు ఊహించలేదన్నమాట. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలకు పరీక్ష అనౌన్స్ చేశారు. 12:30కి మొత్తం మా ప్రాంగణం నిండిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఒక సముద్రంలా, ఒక వెల్లువలా ఆడపిల్లలు తెలంగాణ మొత్తం నుంచి వచ్చారనమాట. ఈ ఆడపిల్లలు కూడా తెలంగాణలో ఒక జిల్లా కాదు, తెలంగాణలో అన్ని జిల్లాల నుంచి ఆడపిల్లలు వచ్చారు. అది కూడా ప్రతి కాలేజ్లో అక్కడ పోటీ పడి వచ్చిన బెస్ట్ అన్నమాట. సరే వీళ్ళు ఏం రాస్తున్నారు చూద్దామని చెప్పి ఆ క్లాస్ రూమ్లోకి వెళ్ళాను. 3 క్లాస్ రూమ్లు నిండా రాస్తున్నారనమాట. సాధారణంగా IAS exam prepare అయ్యే పిల్లలు రాసేటప్పుడు వెళ్తుంటాను. అయితే వాళ్ళు రాసేటప్పుడు చూసిన స్క్రిప్ట్, వీళ్ళు రాసే చూసే స్క్రిప్ట్ చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. అరే తెలంగాణలో డిగ్రీ చదివే పిల్లలు, గవర్నమెంట్ కాలేజ్ పిల్లలు ఇంత అద్భుతంగా రాస్తారా, ఇంత ప్రతిభ ఉందా? ఇలాంటి ప్రతిభని తెలంగాణ బీసీ లెక్చరర్స్ అసోసియేషన్ వాళ్ళు తయారు చేసి పంపించారు. అదేవిధంగా పుట్టా మధు గారు పుట్టా లింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వీళ్ళని ఐడెంటిఫై చేశారు. ఎవరైతే అమ్మాయిలు ఇక్కడ సెలెక్ట్ అయ్యారో మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను, మీరందరూ కూడా IAS, IPS లాంటి పెద్ద పరీక్షలు సాధించడానికి అర్హత ఉన్న అమ్మాయిలు, ఇక్కడే ఆగిపోకండి. ఇదే విధంగా తెలంగాణలో ఉన్న జిల్లాలందరి నుంచి నేను కోరుకునేది ఏంటంటే, సార్ చెప్పినట్టు పిల్లల్లో చాలా ప్రతిభ ఉంది. దాన్ని సార్ ట్రస్ట్ ద్వారా కానీ రకరకాల యాక్టివిటీస్ ద్వారా కానీ బయటికి తీసుకొచ్చి ఇలాంటి పిల్లలు ఐడెంటిఫై చేసి చదివిస్తే కనుక భావి తరాలకి తెలంగాణ మార్పు అనేది సాధ్యమవుతుంది, తెలంగాణ బాగోగులు కూడా సాధ్యమవుతాయి అన్నమాట. రెండోది, తెలంగాణలో మనం చూస్తే కనుక బీసీ అంశం అనేది ఇప్పుడు మనం గమనిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా తెలంగాణలో టైం వచ్చింది, ఒక బీసీ ముఖ్యమంత్రి కావాలి. దానికి మధు గారు కరెక్ట్గా ఇంతమంది లీడ్ చేస్తూ ముందు తీసుకెళ్తారని మేమందరం కోరుకుంటూ, అండ్ తెలంగాణకు సంబంధించి శ్రీనివాస్ గౌడ్ గారు సార్ గత 5 సంవత్సరాల నుంచి ప్రతి చోట సార్ మాటలు కానీ సార్ ఇన్స్పిరేషన్ కానీ మాకు ఉంటుంది. 18 గంటలు పనిచేస్తారు సార్, 18 అవర్స్. నేను అడిగాను ఒకసారి మహబూబ్ నగర్ ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు 2 years back, మీకు అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి, తినకపోయినా సరే పని చేస్తూనే ఉంటానమ్మా నేనని చెప్పారు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఎప్పుడు చూసినా యాక్టివ్గా ఉంటారు సార్. సో ఇటువంటి లీడర్స్ తెలంగాణలో ఉన్నారు. గంగుల కమలాకర్ అని కానీ, శ్రీనివాస్ గౌడ్ అని కానీ అందరూ కూడా తెలంగాణలో ఇటువంటి లీడర్స్ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి లీడర్స్ని ఆదర్శంగా తీసుకుని తెలంగాణలో నవసమాజ నిర్మాణం కోసం, తెలంగాణలో సమానమైన సమాజం కోసం అందరూ పోరాడతారని చెప్పి ఇలాంటివి సార్ మధన్న మీరు ఇలాంటి కొన్ని వందల వేల కార్యక్రమాలు వచ్చి 2-3 సంవత్సరాలు చేస్తే తెలంగాణ మొత్తం కదిలొస్తుందండి. ఒక సముద్రంలో వచ్చింది. అసలు అంతమంది ఆడపిల్లలు అంత ధైర్యంతో ఒక తండ్రి వాళ్ళ పాపను తీసుకుని ఒక ప్రాంతం నుంచి వచ్చాడు, బయట నుంచి ఉంటే కాగజ్ నగర్ నుంచి వచ్చి పంచ కట్టుకుని రోడ్డు మీద నించుంటే అన్న పిలిచి అన్నం పెట్టారు వాళ్ళకి, రండి మీరు లోపలికి రండి, లోపలికి రండి అని కూర్చోబెట్టి. సో అవన్నీ చూసిన తర్వాత ఒక ఆడపిల్లకి ఎగ్జామ్ రాయించాలని ఆశతో ఇంత బాగా చేశారు కదా, నేను చెప్పాను అన్నకి, ఒక్క అమ్మాయి కూడా తక్కువ కాదు, వచ్చిన ప్రతి అమ్మాయి చాలా అద్భుతంగా ఉంది, ఇలాంటి వాళ్ళందరినీ డెవలప్ చేస్తారు కదా, సో మీ అమ్మ అదృష్టవంతురాలండి అని చెప్పి. అప్పుడు సార్ చెప్పారు, తల్లిని తను సరిగా చూడలేదంట, తను తల్లిని చూడకపోయినా తల్లి కోసం ఇంత చేస్తున్నారు కదా, సో ఇది కూడా ఒక ఇన్స్పిరేషన్ అనమాట. అంటే తల్లిని చూడకపోయినా తల్లి మీద ప్రేమతో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, ఆవిడ ఎంత అదృష్టవంతురాలు అని చెప్పి. సో అండ్ పుట్ట మధు గారు నాకు వాళ్ళ పాప చెప్పుద్ది, మీ డాడీ ఏం చేస్తూ ఉంటారంటే, అస్సలు ఎప్పుడు పీపుల్తోనే ఉంటాను మ్యామ్, మా నాన్న చాలా బిజీగా ఉంటారంటే, నీకు టైం ఇవ్వరా అంటే, ఎందుకు మ్యామ్ మా నాన్న బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటే బయట నుంచి జనాలు మాట్లాడుతూ ఉంటారు, అంత బిజీగా ఉంటారని, అంత పీపుల్స్ పర్సన్ అనమాట. సో చాలా మాకే అందరికి ఇన్స్పిరేషన్, ఆదర్శం. నా కల్చర్ వచ్చినప్పుడు సార్ వాళ్ళని తలుచుకుంటూ ఉంటాను నేను ఎక్కువగా. అండ్ మధుసూదనాచార్య గారు సార్ నమస్తే అండి, చాలా సందర్భాల్లో కలిసాను సార్ని కూడా. అండ్ ఈశ్వర్ అన్న నమస్తే సార్, నమస్తే అండి. మెయిన్గా నాకు శ్రీనివాస్ గౌడ్ గారు బాగా పరిచయము, చాలా ఇన్స్పిరేషన్ కూడా. Thank you అండి, thank you.